చెప్పు.
జై శ్రీరామ్. ఈరోజు శనివారం చక్కగా ఈ సాయంకాల సమయంలో హనుమాన్ చాలీసా పారాయణ ప్రారంభించుకుందాం. మీరు కూడా చక్కగా విని ఆలకించండి. జై శ్రీరామ్.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మకర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. హనుమానంజనాసూనుః
వాయుపుత్రో మహాబలః రామేష్టః ఫల్గుణసఖః పింగాక్షో అమితవిక్రమః
ఉదవిక్రమణశ్చైవ సీతాశోక వినాశకః లక్ష్మణ ప్రాణదాతా చ దశగ్రీవస్య దర్పః. ద్వాదశైతాని నామాని కవీంద్రస్య మహాత్మనః స్వాపకాలే పఠే నిత్యం
యాత్రాకాలే
విశేషతః.
తస్య మృత్యుభయం నాస్తి
సర్వత్ర విజయీ భవేతు.
సర్వత్ర విజయీ భవేతు. శ్రీ హనుమాను గురుదేవు చరణములు
అపర సాధక శరణములు.
శ్రీ
హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు.
బుద్ధిహీనతను కలిగిన తనువులు, బుద్ధిహీనతను కలిగిన తనువులు బుద్భుతములనే తెలుపు సత్యములు. శ్రీ హనుమాను గురుదేవు
చరణములు ఇహ పర సాధక శరణములు.
జయ హనుమంత జ్ఞాన గుణవందిత జయ పండిత త్రిలోక పూజిత రామదూత అతులిత బలధామ అంజనీ పుత్ర పవన సుత నామ ఉదయ భానుని మధుర బలమని భావన లీల అమృతమును గ్రోలిన కాంచన వర్ణ విరాజిత వేష కుండల మండిత కుంచిత కేశ శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. రామ సుగ్రీవుల మైత్రిని గొలిపి రాజపదవి సుగ్రీవున నిలిపి జానకీపతి ముద్రిక దోడ్కొని జలధి లంఘించి లంక చేరుకుని సూక్ష్మ రూపమున సీతను చూసి వికట రూపమున లంకను దాల్చి భీమ రూపమున అసురుల చంపిన రామ కార్యమును సఫలము చేసిన శ్రీ హనుమాను
గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు.
సీత జాడగని వచ్చిన నినుగని శ్రీ రఘువీరుడు కౌగిట నినుగని సహస్రరీతులా
నినుగొని ఆడగా కాగల కార్యము నీపై నిడగా
వానరసేనతో
వారిధి దాటి లంకేశునితో తలపడి పోరి
హోరు హోరున పోరు సాగిన అసురసేనల వరుసగా కూల్చిన శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు.
లక్ష్మణ మూర్ఛతో రాముడెడలగా సంజీవి తెచ్చిన ప్రాణప్రదాత రామలక్ష్మణుల అస్త్రధాటికి అసుర వీరులు అస్తమించిరి. తిరుగులేని శ్రీరామ
బాణము జరిపించెను రావణ సంహారము.
ఎదురులేని
లంకాపురమున ఎలికగా విభీషణు చేసిన శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు.
సీతారాములు
నగములగనిరి
ముల్లోకాల
హారతులందిరి.
అందులేని
ఆనందాశ్రువులే
అయోధ్యాపురి
పొంగి పొరలే.
సీతారాముల సుందర మందిరం
శ్రీకాంతు పదం
మీ హృదయం.
రామచరిత
కర్ణామృతగాన రామ రామ రసామృతపాన.
శ్రీ రఘుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు.
దుర్గమమగుయే
కార్యమైన సుగమమే కదు
నీ కృపజాలిన.